నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశ రాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది astrology యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల తులా రాశి వారికి అనేక ముఖ్యమైన పరిణామాలను తీసుకురాబోతుంది. ఈ నెలలో గ్రహాల సంచారం, గోచారం కారణంగా మీ జీవితంలో వ్యక్తిగత, ఆర్థిక, వృత్తి మరియు ఆరోగ్యపరంగా క్షేత్రస్థాయి మార్పులు కనిపిస్తాయి. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఒకటి. రవి. రవి లగ్నంలో సంచారం చేయడం వల్ల మీరు మీ వ్యక్తిత్వం, శక్తి, ప్రభావం పెరగడాన్ని గమనిస్తారు. ఈ కాలంలో మీరు ఇతరులపై మంచి ప్రభావం చూపుతారు. మీలో ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండు. బుధుడు. బుధుడు పన్నెండో ఇంటిలో సంచారం చేయడం వలన మీ ఆర్థిక వ్యవహారాలు మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. అనవసర ఖర్చులు పెరగవచ్చు, కాబట్టి వృత్తి లేదా వ్యాపార నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. మూడు. శుక్రుడు. శుక్రుడు పదకొండో ఇంటిలో సంచారం చేయడం వలన మీరు సామాజిక సంబంధాలను బలోపేతం చేస్తారు. మీరు కొత్త స్నేహితులు, వ్యాపార భాగస్వాములను కలుసుకోవచ్చు. మీ ఆశలు, కోరికలు తీరే అవకాశం ఉంది. నాలుగు. చంద్రుడు. చంద్రుడు మీ భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. ఈ నెలలో మీరు కొన్ని వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోవడంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఐదు. కుజుడు. కుజుడు రెండో ఇంటిలో ఉండడం వలన మీరు మీ ఆర్థిక పరిస్థితిపై దృష్టి పెట్టాలి. కుజుని ప్రభావం వలన కుటుంబంలో కొంత ఒత్తిడి ఏర్పడవచ్చు. మీరు మీ మాటలలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. ఆరు. శని. శని మీ నాలుగో ఇంటిలో సంచారం చేయడం వలన మీ ఇంటి మరియు కుటుంబ జీవితంపై ప్రభావం చూపుతుంది. మీరు కొంత బాధ్యతను తీసుకోవాలి. కొన్నిసార్లు కుటుంబంలో బాధ్యతలు మరింత పెరుగుతాయి, కానీ ఈ సమయంలో సమయానికి నిర్ణయాలు తీసుకుంటే మంచివి. ఏడు. రాహు. రాహు మీ ఏడో ఇంటిలో సంచారం చేయడం వలన వ్యాపార భాగస్వామ్యాలు లేదా వివాహ సంబంధాలలో కొన్ని అపార్థాలు లేదా విభేదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం అవసరం. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక పరంగా ఈ నెలలో కొంత ఉత్కంఠభరితంగా ఉంటుంది. అనవసర ఖర్చులు పెరగవచ్చు. అయితే మీరు మంచి వ్యూహాలతో ముందుకెళ్తే ఆర్థిక లాభాలను పొందవచ్చు. వ్యాపారం. వ్యాపారంలో మీరు కొంత మౌలికమైన మార్పులు చేయాలి. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు, ప్రాజెక్టులు అనుకూలంగా ఉండవచ్చు. అయితే వ్యాపారంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. కుటుంబం. కుటుంబంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. కానీ మీరు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో శాంతిని కాపాడేందుకు మంచి చర్యలు తీసుకోవాలి. ఆరోగ్యం. ఆరోగ్య అంగ్మ్యం మీరు కొంత జాగ్రత్త వహించాలి. మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టి ధ్యానం మరియు వ్యాయామం పాటించడం ద్వారా మంచిగా ఉంటారు. సారాంశం. తులా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు నెల సవాళ్లతో కూడుకున్నది. అయితే మీ శక్తి, ఆత్మవిశ్వాసం అధికంగా ఉండటం వల్ల మీరు సమస్యలను అధిగమించగలుగుతారు.
తులా రాశి libra వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం సంచారం ఆధారంగా మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీలు మరియు ఫలితాలు కింది విధంగా ఉంటాయి. మంచి రోజులు తేదీలు ఆరు, పది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ముప్పై. ప్రభావం: ఈ రోజుల్లో మీరు కొత్త పనులు ప్రారంభించవచ్చు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. వృత్తి, ఆర్థిక అంశాలలో అనుకూల ఫలితాలు పొందవచ్చు. చెడు రోజులు తేదీలు ఒకటి, ఏడు, పదమూడు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. ప్రభావం: ఈ రోజుల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. కీలక నిర్ణయాలు తీసుకోవడం, ఆర్థిక వ్యయాలు చేయడం వాయిదా వేయడం మంచిది. కుటుంబ విషయాలలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం. ఒకటి. రవి. రవి ఒకటో ఇంట్లో ఉండటం వలన మీ వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతుంది. వ్యక్తిగత అభివృద్ధి, శ్రేయస్సు సాధించడంలో ఇది సహాయపడుతుంది. రెండు. బుధుడు. బుధుడు ఒకటో ఇంట్లో ఉండటం వలన మీరు త్వరగా ఆలోచించగలుగుతారు మరియు నెపం గొల్పవచ్చు. కమ్యూనికేషన్లో మెరుగుదల ఉంటుంది. మూడు. కుజుడు. కుజుడు పదకొండో ఇంట్లో ఉండటం వలన మీరు ఆర్థిక లాభాలు పొందవచ్చు. మీ స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. నాలుగు. శుక్రుడు. శుక్రుడు పదో ఇంట్లో ఉండటం వలన వృత్తి రంగంలో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు లభించవచ్చు. ఐదు. శని. శని ఐదో ఇంట్లో ఉండటం వలన క్రియాత్మకత, సృజనాత్మక పనులు చేపట్టడం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ కొంత ఒత్తిడి ఉంటుందని జాగ్రత్త వహించండి. ఆరు. రాహు. రాహు మూడో ఇంట్లో ఉండటం వలన మీ ధైర్యం మరియు సాహసం పెరుగుతాయి. ప్రయాణాలు, కమ్యూనికేషన్ సంబంధిత విషయాల్లో మంచి ఫలితాలు పొందవచ్చు. ఫలితాలు: ఆర్థికం. ఆర్థికంగా మంచి అవకాశాలు లభించవచ్చు. పెట్టుబడులు సానుకూల ఫలితాలు ఇస్తాయి. కానీ ఖర్చులు అదుపులో ఉంచడం అవసరం. వృత్తి. వృత్తి రంగంలో మంచి పురోగతి సాధించవచ్చు. కొత్త అవకాశాలు, మంచి పరిణామాలు ఎదురవుతాయి. కుటుంబం. కుటుంబంలో సానుకూల మార్పులు జరుగుతాయి. కానీ కొన్ని చిన్న ఒత్తిడులు ఉండవచ్చు. కౌంటర్ల సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం. ఆరోగ్యం సగటు స్థితిలో ఉంటుంది. అయితే మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం కొంత సమయం కేటాయించడం మంచిది. సారాంశం: తులా రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక మరియు వృత్తి విషయాలలో మంచి అవకాశాలు అందుతాయి. కుటుంబ సంబంధాలలో సానుకూల మార్పులు ఉంటాయి. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల తులా రాశి libra ఫలితాలు. మంచి రోజులు నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది.
చెడు రోజులు ఐదు, తొమ్మిది, పదమూడు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. అదృష్ట రోజులు ఎనిమిది, పదహారు, ఇరవై నాలుగు. దురదృష్ట రోజులు తొమ్మిది, పదిహేడు, ఇరవై ఐదు. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మంగళవారం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం అవసరం. బుధవారం వ్యక్తిగత సంబంధాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. గురువారం వృత్తి జీవితంలో ఎదుగుదల ఉంటుంది. కృషికి తగిన ఫలితాలు పొందగలరు. శుక్రవారం ఆర్థిక వ్యయాలు పెరుగుతాయి. ఖర్చులను నియంత్రించడం అవసరం. శనివారం ఆరోగ్య సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. విశ్రాంతి అవసరం. ఆదివారం కుటుంబంతో సమయం గడిపేందుకు మంచి అవకాశం. మానసిక ప్రశాంతతను పొందగలరు. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు సూర్యుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. ముఖ్యంగా వృత్తి మరియు ఆర్థిక వ్యవహారాలలో విజయం సాధించవచ్చు. చంద్రుడు మానసిక ప్రశాంతత కొంత తగ్గవచ్చు. కుటుంబం మరియు వ్యక్తిగత సంబంధాల్లో చర్చలు ఎదురవుతాయి. కుజుడు మీ కృషికి మంచి ఫలితాలు దక్కుతాయి. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగవచ్చు. బుధుడు కమ్యూనికేషన్లో చాతుర్యం అవసరం. వ్యాపార మరియు వృత్తి సంబంధాలలో జాగ్రత్తగా వ్యవహరించండి. బృహస్పతి ఆర్థిక వ్యవహారాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం. శుక్రుడు ప్రేమ మరియు సంబంధాలలో కొంత ఉత్కంఠ ఉండవచ్చు. సంబంధాల పరిరక్షణకు ప్రయత్నించాలి. శని పని ఒత్తిడి పెరుగుతుంది, కానీ మీ పట్టుదలతో సమస్యలను పరిష్కరించగలరు. రాహు మరియు కేతు ఆధ్యాత్మిక ప్రగతి కనిపిస్తుంది. కొత్త విషయాలపై దృష్టి పెట్టడం ద్వారా అభివృద్ధి సాధించవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల తులా రాశి లిబ్రా ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో మీరు ప్రగతి సాధిస్తారు. సత్సమాచారం వింటారు. మంగళవారం ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. బుధవారం కుటుంబ సభ్యులతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించవచ్చు. గురువారం కొత్త అవకాశాలు కలుగుతాయి. వ్యక్తిగత పనుల్లో పురోగతి ఉంటుంది. శుక్రవారం మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. శనివారం స్నేహితులతో కలిసి ఆనందకర సమయం గడుపుతారు. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ధ్యానం, యోగం చేయడం మంచిది. రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తిలో ప్రమోషన్, అభివృద్ధి అవకాశాలు ఉన్నాయి. మంగళవారం ఆర్థిక వ్యవహారాలు కొంత సానుకూలంగా ఉంటాయి. పెట్టుబడులు లాభిస్తాయి. బుధవారం ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త అవసరం. సంతృప్తికరమైన నిర్ణయాలు తీసుకుంటారు.
గురువారం వ్యాపార సంబంధిత విషయాల్లో అనుకూల ఫలితాలు, పెద్ద అవకాశాలు వస్తాయి. శుక్రవారం ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. శనివారం స్నేహితుల సాయం పొందుతారు. మీ యత్నాలు విజయవంతం అవుతాయి. ఆదివారం ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. దేవాలయ దర్శనం శ్రేయస్కరం. మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో మీ కృషి ప్రతిఫలిస్తుంది. ఉన్నతాధికారుల మద్దతు పొందుతారు. మంగళవారం ఆర్థిక విషయాల్లో ధనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. బుధవారం కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. గురువారం కొత్త కార్యక్రమాలు ప్రారంభించవచ్చు. వీటిలో విజయం సాధిస్తారు. శుక్రవారం ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. విశ్రాంతి అవసరం. శనివారం వృత్తి విషయాల్లో ప్రగతి సాధిస్తారు. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఆదివారం కుటుంబంతో సమయం గడపడం శ్రేయస్కరం. శుభవార్తలు వింటారు. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తిలో ఉన్నత స్థాయి విజయాలు పొందుతారు. మీ కృషి ఫలిస్తుంది. మంగళవారం ఆర్థిక సమస్యలు కొంత తగ్గుతాయి. కొత్త ఆర్థిక అవకాశాలు మీ ముందుకు వస్తాయి. బుధవారం కుటుంబంలో ఆనందకరమైన సంఘటనలు జరుగుతాయి. గురువారం వృత్తి సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. సానుకూల ఫలితాలు పొందుతారు. శుక్రవారం ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. సరైన ఆహారం, నిద్ర వల్ల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. శనివారం స్నేహితులతో కలిసి సమయం గడుపుతారు. సంతోషకరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఆదివారం కుటుంబంతో సమయం గడుపుతూ ఆనందంగా ఉంటారు. శుభవార్తలు వింటారు. ఆధ్యాత్మిక పరిహారాలు. విష్ణువు పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ప్రతి శుక్రవారం విష్ణు సహస్రనామం పఠించవచ్చు. గణపతి పూజ చేయడం ద్వారా పని సంబంధిత ఆటంకాలు తొలగిపోతాయి. దేవతా పరిహారాలు. లక్ష్మీదేవి పూజ ద్వారా ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. శివుడు పూజించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. నవగ్రహ గోచారం. శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థికంగా లాభం పొందే అవకాశాలు ఉంటాయి. బుధగ్రహం అనుకూల స్థితిలో ఉండటం వల్ల వృత్తి విషయాల్లో సఫలతలు లభిస్తాయి. నవగ్రహ సంచారం. శని ప్రభావం వల్ల కొంత కష్టాలు ఉండవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam.
ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నవగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధనలాభం, వస్తు లాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.